హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పద్నాలుగవ లెసన్ మూడవ తరగతి TELUGU చూస్తూ ఉన్నాము. KARNATAKA GOVT. సరోజినీ నాయుడు. సరోజినీ దేవి హైదరాబాదులో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి పదమూడవ తేదీన జన్మించింది. ఈమె తండ్రి అఘోరనాథ చటోపాధ్యాయ, తల్లి వరద సుందరీదేవి. సాంప్రదాయ కుటుంబంలో పుట్టినటువంటి ఈమె బాల్యము నుండి వినయ విధేయతలు కలిగి ఉన్నది. అతిథి మర్యాదలు అలవాటు అయినాయి. సరోజినీదేవి అక్షరాభ్యాసము ఆంగ్లంలోనే జరిగింది. ఆమె ఆంగ్లంలో జరిగిందంటే ఆమె ఇంగ్లీష్ మీడియంలో చదివింది. ఆమె తన పన్నెండవ ఏటనే మద్రాసు మెట్రిక్ పరీక్షలో ఉత్తీర్ణురాలైందనమాట. పన్నెండవ ఏటనే ఆమె మంచి తెలియగలిగినటువంటి ఆవిడ. ఆ తర్వాత వచ్చేసి మెట్రిక్ పరీక్షలో పాస్ అయింది. ఒకరోజు ఉపాధ్యాయుడు ఇంటి వద్ద లెక్కలు చేసుకుని రమ్మని చెప్పాడు. సరోజినీదేవికి ఎంత ప్రయత్నించినా ఆ లెక్కలు చేయడము రాలేదనమాట. లెక్కలకు బదులుగా ఆమె ఆంగ్లంలో చక్కని పద్యాన్ని రాసిందనమాట. ఆ పద్యాన్ని చదివినటువంటి ఉపాధ్యాయుడు చాలా సంతోషించి ఆమెను మెచ్చుకున్నాడు. ఆమె కవిత రచనకు మొదటి మెట్టు అనమాట. సరోజినీదేవి విద్య ఉన్నత విద్యను లండన్లో అభ్యసించింది. ఆంగ్ల భాషలో మంచి కవయిత్రిగా పేరు పొందిందనమాట. ఈమె సంఘ సేవకై నడుం కట్టి కులాంతర వివాహాలు చేయించింది. బాల్య వివాహాలను వ్యతిరేకించింది. సరోజినీదేవి గోవిందరాజుల నాయుడును వివాహం చేసుకుని సరోజినీ నాయుడుగా ప్రసిద్ధి చెందిందనమాట. ఈమె గొప్ప వక్త. తమ కంఠ మాధుర్యంతో భారత కోకిలుగా కూడా పేరుగాంచింది. అంటే పాట పాడేదనమాట ఆవిడ. గాంధీ గారి అడుగుజాడల్లో నడిచి రాజకీయాల్లో ప్రవేశించింది. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైందనమాట. ఉప్పు సత్యాగ్రహాల్లో కూడా పాల్గొని జైలుకు కూడా వెళ్ళింది ఈవిడ. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సరోజినీదేవి మొట్టమొదటి మహిళా గవర్నర్గా నియమిపడి నియమింపబడింది. సరోజినీదేవి భారతీయులందరినీ ఆదర్శ ప్రాయమురాలైనటువంటి ఒక మహిళ. ఇక్కడ అభ్యాసాలు వచ్చే కొత్త పదాలు వచ్చే సాంప్రదాయము, బాల్యము, వినయ విధేయతలు, అతిథి మర్యాదలు, అక్షరాభ్యాసము, ఉపాధ్యాయుడు, ప్రయత్నము, కవిత్వము, ఉన్నత విద్య, కవయిత్రి, సంఘసేవ, ప్రసిద్ధి, బాల్య వివాహము, కంఠమాధుర్యం, అధ్యక్షురాలు, ఉప్పు సత్యాగ్రహం, స్వాతంత్ర్యం, గవర్నరు, ఆదర్శాభిప్రాయం. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి బాల్యం చిన్నతనం, కులాంతరము ఇతర కులముల్లో వారితో చేరడము, మాధుర్యం తీపి, కంఠం గొంతు, మహిళ స్త్రీ.